ఓం శాంతి. ముప్పై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సర్వబంధనాల నుండి ముక్తి అయ్యే యుక్తి. సర్వబంధనాల నుండి ముక్తినిచ్చే ముక్తేశ్వరుడైన శివబాబా త్రికాలదర్శి సాక్షి దృష్టి పిల్లలతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా సర్వస్నేహి ప్రియమైన పిల్లలను చూసి హర్షిస్తూ ఉన్నారు. ఎలాగైతే బాప్దాదా దూరదేశం నుండి పిల్లలను కలుసుకోవడానికి వస్తున్నారో అలాగే పిల్లలు కూడా దూరదేశం నుండి బాబాను కలుసుకునేటందుకు వస్తున్నారు. ఈ అలౌకిక కలయిక అంటే బాబా మరియు పిల్లల కలయిక మొత్తము కల్పంలో ఈ సంగం యుగంలోనే జరుగుతుంది. ఇప్పుడు లేకున్నా మరెప్పుడూ లేదు. బాప్దాదా పిల్లలందరి విశేష ధారణలను చూస్తున్నారు. వినటమైతే జన్మ జన్మాంతరాల నుండి వింటున్నారు, కానీ ఈ అలౌకిక జన్మలో అంటే బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత ధారణా స్వరూపంగా అవ్వటం కనుక బాప్దాదా ఫలితాన్ని చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క బ్రాహ్మణ బిడ్డ కర్మ చేసే ముందు త్రికాలదర్శి స్థితిలో స్థితులై మూడు కాలాలను తెలుసుకునే వారిగా అయ్యి కర్మ యొక్క ఆది మధ్య అంత్యాలను తెలుసుకొని కర్మ చేస్తున్నారా? మరియు కర్మ చేసే సమయంలో సాక్షి దృష్టితో పాత్రను అభినయిస్తూ ఉన్నారా? ఇలా పాత్రను అభినయించేవారు వర్తమానంలో మరియు భవిష్యత్తులో కూడా పూజ్య స్వరూపంగా అయ్యి అనేక ఆత్మల ముందు ఉదాహరణ రూపంలో అవుతారు. త్రికాలదర్శి, సాక్షి దృష్టి మరియు ఉదాహరణ రూపం, ఈ మూడు స్థితులలో ఇప్పుడు ఎక్కడి వరకు చేరుకున్నారు? ముందు వెనుక అంతా ఆలోచన చేస్తున్నారా? మరి చేసేటప్పుడు సాక్షిగా ఉన్నారా? చేసిన తర్వాత మీరు చేసిన కర్మ ఉదాహరణ రూపంగా అవుతుందా? సాకార బాబాను ఎలా చూశారో అలా బాబాను అనుసరిస్తున్నారా? ప్రతి కర్మ త్రికాలదర్శిగా చేస్తే ఎప్పుడు ఏ కర్మ వికర్మగా అవ్వదు, సదా సుకర్మలే జరుగుతాయి. త్రికాలదర్శిగా అవ్వని కారణంగానే వ్యర్థ కర్మ లేదా పాపకర్మ జరుగుతుంది. అలాగే సాక్షి దృష్టిలో ప్రతి కర్మ చేస్తే ఏ కర్మ బంధనంలో చిక్కుకొని కర్మ బంధనాత్మగాను అవ్వరు. కర్మ ఫలం శ్రేష్టంగా ఉన్న కారణంగా కర్మ సంబంధంలోకి వస్తారు, కానీ కర్మ బంధనాలలోకి రారు. సదా కర్మ చేస్తూ కూడా అతీతంగా మరియు బాబాకు ప్రియంగా అనుభవం చేసుకుంటారు. ఇటువంటి ఆత్మలు ఇప్పుడు కూడా అనేక ఆత్మల ముందు ఉదాహరణగా అవుతారు. వీరిని చూసి అనేక ఆత్మలు కూడా కర్మయోగిగా అవుతారు.
మరియు భవిష్యత్తులో కూడా పూజనీయంగా అవుతారు. ఇలా బాబా సమానంగా అయ్యారా? బంధనముక్త ఆత్మగా అయ్యారా? సర్వ సంబంధాలు బాబాతో జోడించడము అంటే సర్వబంధనాల నుండి ముక్తి అవ్వడం. సర్వ బంధనాల నుండి ముక్తి కావాలి అంటే యుక్తి బాబా చెప్తూ ఉన్నారు. సర్వ సంబంధాలు బాబాతో జోడిస్తే ఈజీగా సర్వబంధనాల నుండి ముక్తి అవుతారు. అనేక జన్మల యొక్క అనేక రకాల బంధనాలను సమాప్తం చేసుకునే సహజ సాధనం బాబాతో సర్వ సంబంధాలు జోడించడం. ఒకవేళ ఏ బంధనమైన అనుభవం అవుతోంది అంటే దానికి కారణం మీకు బాబాతో సర్వ సంబంధాలు లేవు. బాప్దాదా ఫలితాన్ని చూస్తున్నారు, ఇప్పటి వరకు ఎవరెవరు బంధనయుక్తులుగా ఉన్నారు అని. దేహ బంధనకు కారణం ఆత్మ యొక్క సంబంధం బాబాతో జోడించబడి లేదు. బాబా స్మృతి మరియు ఆత్మ స్మృతి ధారణ అవ్వలేదు. మొదటి లెస్సనే కచ్చాగా ఉంది, అపరిపక్వంగా ఆత్మస్మృతి. సెకండ్లో దేహానికి అతీతంగా ఈ అభ్యాసం సెకండ్లో దేహ బంధనం నుండి ముక్తి చేస్తుంది. స్విచ్ వేయగానే ఆత్మస్వరూపంలో ఉంటూనే భస్మమైపోతుంది. ఎలాగైతే వైజ్ఞానిక సాధనాల ద్వారా కూడా వస్తువు ఒక సెకండ్లో పరివర్తన అవుతుందో, అలాగే శాంతి శక్తి ద్వారా ఆత్మిక సంబంధము ద్వారా బంధనాలు సమాప్తమవుతాయి. ఇప్పటికింకా మొదటి స్థితి అయిన దేహ బంధనంలోనే ఉంటే ఏమంటారు? ఇప్పటి వరకు ఇంకా మొదటి తరగతిలోనే ఉన్నారా? ఎలాగైతే విద్యార్థులు కూడా చదువులో బలహీనంగా ఉంటే అనేక సంవత్సరాలు ఒకే తరగతిలో ఉంటారు. అలాగే ఆలోచించండి. ఈశ్వర్య చదువు యొక్క అంతిమ సమయం నడుస్తోంది. ఇప్పటికీ దేహ సంబంధాలు అనే మొదటి తరగతిలో ఉంటే ఆ విద్యార్థిని ఏమంటారు? ఏ వరుసలోకి వస్తారు? పొందే వారి వరుసలోకి వస్తారా లేదా చూసేవారి వరుసలోకి వస్తారా? ఇప్పటి వరకు ఇంకా మొదటి తరగతిలోనే కూర్చోలేదు కదా. పరధర్మంలో స్థితులవ్వడం, దేహధర్మం అంటే పరాయిది, పరాయి ధర్మంలో స్థితులవ్వడం సహజమా లేక స్వధర్మంలో స్థితులవ్వడం సహజమా? స్వధర్మం అంటే ఆత్మిక స్వరూపం, పరధర్మం అంటే దేహ స్వరూపం. ఏది మీకు సహజంగా అనుభవం అవుతుంది? మీ పేరు సహజ రాజయోగి అలా అనుభవం అవుతుందా లేక పేరు మరియు పనిలో తేడా వస్తుందా?
ఇక రెండవ నంబర్ బంధనం మనస్సా బంధనం. ఈ మనస్సు యొక్క బంధనాన్ని తొలగించుకునేకి సాధనం సదా మన్మనాభవ. ఈ మొదటి మంత్రాన్ని సదా జీవితంలో అనుభవం చేసుకుంటూ ఉన్నారా? సదా ఒక్క బాబా తప్ప మరెవ్వరు లేరు అనే మొదటి ప్రతిజ్ఞను నిలుపుకోవడము అంటే మనస్సు యొక్క బంధనాల నుండి ముక్తి అవ్వడం. మొదటి ప్రతిజ్ఞ నిలుపుకోవడం వస్తుందా? చెప్పడం వస్తుందా? లేక నిలుపుకోవడం కూడా వస్తుందా? నిలుపుకోవడం అంటే పొందడం. దీనిలో కూడా పరిశీలించుకోండి, ఎంతవరకు నేను మనస్సు యొక్క బంధనాల నుండి ముక్తి అయ్యాను అని. సదా సర్వ ఆకర్షణలకు అతీతంగా ఒకే సంలగ్నతలో నిమగ్నమై ఉన్నారా? ఏకరసంగా ఉన్నారా? అచంచలంగా ఉన్నారా? లేక చంచలంగా అవుతున్నారా? ఇప్పటి వరకు ఇంకా చంచలంగా ఉంటే ఏమంటారు? ఇప్పటి వరకు చిన్న పిల్లలుగా ఉన్నారు, కానీ ఇప్పుడు స్థితి వానప్రస్థ స్థితి వచ్చేసింది, వృద్ధుల యొక్క స్థితి. ఇటువంటి స్థితిలో ఈ చంచలత ఏమిటి? చిన్నతనం యొక్క స్థితి బాగుంటుందా? బ్రాహ్మణ జన్మ యొక్క మాస్టర్ సర్వశక్తివాన్ అధికారం పొందారు. ఆ అధికారం ముందు దేహం యొక్క లేదా మనస్సు యొక్క బంధన ఉంటుందా? ప్రత్యక్ష అనుభవం ఏమిటి? సదా ఈ మూడు విషయాలను స్మృతిలో ఉంచుకోండి. ఒకటి త్రికాలదర్శి, రెండు సాక్షి దృష్టి, మరియు వాటికి ఫలితంగా మూడవది విశ్వం ముందు మీరు ఉదాహరణ రూపం. ఈ స్థితి సదా గుర్తు ఉంటే అప్పుడు సదా బంధన ముక్తులుగా జీవన్ముక్తి స్థితిని అనుభవం చేసుకోగలరు. ఇప్పుడు పురుషార్థం అంటే ప్రయత్నం చేసుకునే సమయం చాలా అయిపోయింది. ఇప్పుడు కం కొంచెంలో కొంచెం మిగిలి ఉంది. అందువలన సమయం అనుసారంగా మీ ఫలితాన్ని మీరే పరిశీలించుకోండి. బాబాను కలుసుకునే సమయం కూడా చాలా కొద్ది సమయం మిగిలి ఉంది అప్పుడు అన్నారు డెబ్బై తొమ్మిదిలో. ఇప్పుడు బాబా రావడం లేదు. ఇప్పుడు బాబా అవ్యక్తంగా కలుస్తున్నారు, కానీ ఇక్కడ మధుబన్లో సాకారంగా కలవడం లేదు. అందువలన ఇప్పుడు చాలా విన్నారు. వినటము అంటే వాణి ద్వారానే ఈ బ్రాహ్మణ జన్మ తీసుకున్నారు, నోటి ద్వారా. అందువలనని ముఖ వంశావళి అని అంటారు. జన్మ నుండి జ్ఞానంలోకి వచ్చినప్పటి నుండి వింటూనే వచ్చారు. కానీ ఇప్పుడు ఏం చేయాలి? విన్న తర్వాత స్వరూపంగా అవ్వాలి. అందువలన అంతిమ స్థితి స్మృతి స్వరూపం. ఈ స్థితికి ఎంతవరకు చేరుకున్నారు? సీజన్ యొక్క ఫలితం ఏమిటి? వినటము మరియు కలుసుకోవడం సమానంగా అవ్వటం. స్నేహానికి ప్రత్యక్ష రుజువు సమానంగా చూపించాలి. ఏ స్థితి అంటే బాబాకు స్నేహము, ఆ స్థితిని మీరు పొందాలి. అటువంటి స్నేహిలే కదా. సదా మీ సంపూర్ణ స్థితిని ఎదురుగా ఉంచుకోవడం ద్వారా మాయను ఎదుర్కోవడం చాలా సహజమైపోతుంది. బాప్దాదా ఇదే ఫలితాన్ని చూడాలనుకుంటున్నారు. ఈ ఫలితాన్ని ప్రత్యక్షంగా చూపించేటందుకు విశేష ధారణలను జ్ఞాపకం ఉంచుకోండి.
ఒకటి మధురత, చాలా మధురంగా మాట్లాడాలి. రెండవది నమ్రత, వినయం. ఈ రెండు ధారణల ద్వారా సదా విశ్వ కళ్యాణకారిగా, మహాదానిగా, వరదానిగా అయిపోతారు. మరియు సహజంగానే స్నేహానికి రుజువు ఇవ్వగలరు. బాబా స్నేహానికి అర్థమైందా? ఇప్పుడు ఏం చేయాలో ఇది చేయాలి. మరియు కొన్ని వదలాలి కదా. ఏం వదలాలి? జ్ఞాని ఆత్మగా అయిన కారణంగా భక్తి సంస్కారం, బికారీగా అయ్యి అడుక్కునే సంస్కారం, మరియు కేవలం బాబా మహిమ మరియు కీర్తన చేసేటటువంటి సంస్కారం. మనస్సు ద్వారా అక్కడికి ఇక్కడికి భ్రమించడం, మీ ఖజానాలను వ్యర్థం చేసుకోవడం, ఈ పాత సంస్కారాలను సదాకాలికంగా సమాప్తం చేయండి. అంటే పాత సంస్కారాల యొక్క సంస్కారము చేయండి, కాల్చివేయండి. ఇదే వదలటం. ఇప్పుడు అర్థమైందా ఏం చేయాలో? ఇదే వదలటం. ఏమి వదలాలో ఏం చెయ్యాలో అర్థం చేసుకున్నారు కదా. జ్ఞాని ఆత్మలు అంటే విజయీ ఆత్మలు. మంచిది. ఒక్క సెకండ్లో స్వపరివర్తన చేసుకునే వారికి, స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన చేసే వారికి, సర్వబంధనాలతో ముక్తి అయ్యి సదా యోగయుక్తులు జీవన్ముక్తాత్మలకు బాప్దాదాకు స్నేహి అంటే సమానంగా అయ్యే వారికి, సదా విజయీ రత్నాలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.